పోలీస్ బందోబస్తు నడుమ రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ శవయాత్ర.
పోలీసు బంద్.
తలమడుగు మండలం రియ్యూడి గ్రామంలో తమకు రుణమాఫీ కాలేదని రైతులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించారు. ఈ శవయాత్రకు పోలీసులు బందోబస్తుగా ఉండటం గమనార్హం. రుణమాఫీపై సర్కారు మోసానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అర్ధనగ్న ప్రదర్శనలు, ధర్నాలతో హోరెత్తించారు. పలు ప్రాంతాల్లో రైతులు భారీ సంఖ్యలో రోడ్డెక్కి నిరసన కార్యక్రమాలు చేపట్టడంతో పోలీసులు భారీగా మోహరించారు. ఓట్ల కోసం రుణమాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల్లో గెలిచిన తర్వాత మాట తప్పారంటూ రైతులు మండిపడుతున్నారు. మాట ఇచ్చి మోసం చేసిన సీఎం రేవంత్ రెడ్డికి శివయాత్రతో బుద్ధి చెప్తామంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదైతే ఇది దయనీయమైన పరిస్థితి.
దారుణం దారుణం.
ఇది చూడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న తమ సర్కారుకు అనుకూలంగా ఉండవలసిన పోలీసులే పోయి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను శవయాత్ర చేస్తా అంటే మంచిగా
పోలీసులు ఇప్పుడు పోలీసులు సపోర్ట్ చేయకపోతే పోలీసుల మీదకి తిరగబడేటట్టు ఉన్నారు.
ఉన్నారు. ఈ రేవంత్ ఇప్పుడు అది మంచిగా ఒక ఒక వేడుక జరుగుతుంది అన్నట్టు చేతులు కట్టుకొని రావాల్సిన పరిస్థితి వచ్చింది.
నాకేమనిపిస్తుంది అంటే అన్న, మన రేవంత్ రెడ్డి ఒంటెద్దు పోకటి నిర్ణయాలు ఎట్లున్నాయంటే, బంగ్లాదేశ్ లో ప్రధానమంత్రిని ఉరికిచ్చి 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 కొట్టి చూసినావా, ఆ స్థితికి రేవంత్ రెడ్డి వచ్చే ప్రయత్నాలు కనిపిస్తుంది.
రేవంత్ రెడ్డి గారు, ఇది మీకు నిజంగా అవమానకరం అండి. ఇది మీరు లేని వేషం కట్టి అనవసరంగా గెలికి తన్నించుకున్నట్టు అయిపోయింది మీ పరిస్థితి.
గెలికి తన్నించుకోవడం అంటే ఇది
నువ్వు రుణమాఫీ చేస్తే ఒక స్పష్టత ఇవ్వనుంటి 31,000 కోట్లు అని తీసి పడేసినావు కదా, ఆ 31,000 కోట్లు ఒక్కసారి చేయనుండి, నువ్వు రెండిట్లో ఏదో ఒకటి చేయనుండి, రైతు భరోసాన్న మొత్తం ఆపి రుణమాఫీ చేయనుంటివి. అసలు మీరు లెక్కలేసుకోలే. అసలు ఏది మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు ఇన్నిన్ని పెద్ద పెద్ద హామీలు ఇస్తాను,
లేదన్న, యాక్చువల్లీ వాళ్ళు రామనుకొని ఇచ్చి పడేసిరు, హఠాత్తుగా వచ్చిర్రు బోల్జాడు
కానీ బోల్తా పడ్డారు. ఈ ప్రజలు నమ్మేమో ఓట్లేసి బోల్తా పడ్డారు. కాబట్టి ఇదైతే దయనీయమైన పరిస్థితి. 9 నెలలకే శివయాత్రలు చేసే కాడికి వచ్చింది మీ దిష్టి బొమ్మలు పట్టుకొని అంటే, ఇంకో సంవత్సరం గడితే మీరు ఊర్లలో తిరగగలరా?
చెప్పు దెబ్బలే.
ఊర్లలో తిరగగలరా? మీ ఎమ్మెల్యేలు మీరు ప్రజలకు ముఖం చూపెట్టుకోగలరా? ఇప్పటికే 2,500 రూపాయలు వస్తలేదు అనేది మా ప్రజలకు తెలిసింది. ఏది మహిళలకు 2,500 రూపాయలు వస్తలేదు అనేది తెలిసిపోయింది. 200 గజాల జాగ వస్తుందా రాదా అనేది తెలిసిపోయింది.
ఇందిరమ్మ ఇల్లు వస్తారా, 4000 పింఛను,
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారా అయ్యారా అనేది తెలిసిపోయింది. 4,000 పింఛను కోసం ఇంకా మా వృద్ధులు నోర్లు తెరుచుకొని కూర్చున్నారు.
రైతు భరోసా, రైతు కూలీలు,
నువ్వు చేయబట్టి రైతు భరోసా, రైతు కూలీలు, కౌలు రైతులు,
ఇట్లా ఎప్పుడు పోతే 420 హామీలు,
ఏది 500 రూపాయల బోనస్ రైతులకు, ఇవన్నీ ఇచ్చేదా?
బోనస్, మళ్ళా బోనస్ ముచ్చట లేదు, మర్చిపోయారు అంతా
ఇవన్నీ ఇచ్చేటియేనా? నీ వల్ల అయ్యేటియేనా? ఏమన్నారు? బోనస్ కాడికి సన్న బియ్యానికి ఇస్తాము అని తప్పించుకున్నారు దొంగలు.
ఇస్తామన్నారు.